Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపు సూపరే ఉన్నారని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ శుభ గురువారం అండి. బాబా ఆశీస్సుతో మీరు అందరూ హ్యాపీగా హెల్తీగా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడే గుడికి వెళ్ళి వచ్చాను అనమాట చక్కగా. ఇవాళ వీడియో ఏంటి అంటే, చాలామంది వెయిట్ గెయిన్ వాళ్ళు కూడా అడుగుతున్నారు అనమాట. అంటే బరువు పెరగాల్సిన వాళ్ళు కూడా మేము ఎలా బరువు పెరగాలి, ఎలా దానికి సంబంధించిన డైట్ ఎలా చేయాలి అని అడుగుతున్నారు అనమాట. దాని గురించి నేను ఇవాళ వీడియో, అంటే బరువు పెరిగే వాళ్ళు ఎలా తీసుకోవాలి న్యూట్రిషన్ని, అంటే మీరు హెల్తీగా ఆరోగ్యంగా బరువు పెరగాలంటే మీరు న్యూట్రిషన్ ఎలా తీసుకోవాలి అది చెప్తానండి. మరి అంతకన్నా ముందు ఇవాళ మన చాలా కొత్తగా వచ్చారు, మీరు ఎవరన్నా బరువు తగ్గాలనుకుంటున్నారు, పెరగాలనుకుంటున్నారు, ఆరోగ్యంగా బరువు తగ్గాలన్నా పెరగాలన్నా ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయొచ్చండి. మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో మీరు ఆరోగ్యంగా బరువు తగ్గొచ్చు, పెరగొచ్చు. అంటే మీరు ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వకండి. కొంతమంది చాలా సన్నగా చాలా పీలాగా ఉంటారు, వాళ్ళు బరువు పెరగాలి, లేకపోతే వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉంటాయి. కొంతమంది చాలా లావుగా ఉంటాం, వాళ్ళు తగ్గాలి. మన దాంట్లో మన న్యూట్రిషన్లో బరువు తగ్గొచ్చు, బరువు పెరగొచ్చు అనమాట. నిన్న ఒక క్లయింట్ అడిగారు అనమాట, ఆల్రెడీ వాళ్ళు ప్రోగ్రామ్ తీసుకున్నారు, తీసుకున్నాక కూడా వాళ్ళకి ఏంటంటే ఇంకా స్టార్ట్ చేయలేదు, మీరు ఒకసారి చెప్పండి మేము ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అనేది, లేదు ఎలా మేము ప్రోగ్రామ్ చేయాలి చెప్పండి అని అడుగుతున్నారనమాట. అందుకని ఇవాళ వీడియో, మీరు బరువు పెరగాలి అంటే 3 పుట్ల షేక్ తాగాలి, 3 పుట్ల భోంచేయాలి. ఉదయం లెగవగానే మీరు ఎఫ్రెష్ అసలు మీకు అవసరం లేదండి. మీరు బరువు పెరగాల్సిన వాళ్ళకి ఎఫ్రెష్, సెల్యులోస్ ఇలాంటివి కొన్ని అవసరం లేదనమాట. మీకు ఆల్రెడీ నేను షేక్స్ అవన్నీ ఇచ్చి ఉంటాను కాబట్టి మీ దగ్గర ప్రోగ్రామ్ ఉంటుంది కాబట్టి లెగవగానే షేక్ తాగండి. ఫస్ట్ మీరు తీసుకునే మీలు షేక్ అయి ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి బాగా. పరగడుపున లెగవగానే షేక్ తాగండి. తర్వాత మీరు రోజు ఏం టిఫిన్ తింటారు అదే తినండి, ఇడ్లీ, దోశ, పూరి, చపాతీ ఏది తింటారో అదే, ఓకేనా. మధ్యాహ్నం మళ్ళీ మళ్ళీ షేక్ తాగండి, ఫస్ట్ షేక్ తాగండి, తర్వాత ఒక 10 నిమిషాలు అలా గ్యాప్ ఇచ్చేసి భోజనం చేసేయండి. మీరు రోజు ఏ భోజనం తింటారో అదే తినొచ్చు. సాయంత్రం కూడా అంతే, ఈవినింగ్ మళ్ళీ షేక్ తాగండి, మళ్ళీ మీరు భోజనం తింటారా, ఏం తింటారు, పెరుగన్నం తింటారా, భోజనం తింటారా, టిఫిన్ తింటారా, what ever biryani తింటారా, మీరు తినొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేవు, క్యాలరీ మేనేజ్ చేయాలని లేదు, మీరు శుభ్రంగా తినొచ్చు. 3 పూట్ల షేక్ తాగాలి మీరు. కాకపోతే మీకు సెల్ యాక్టివేటర్ అని ఒక సప్లిమెంట్ ఆల్రెడీ ఇచ్చుంటాం, అది వేసుకోవాలి. మల్టీవిటమిన్ అని ఇచ్చుంటాం, అది వేసుకోవాలి. నైట్ వర్క్స్ వాడొచ్చు. సెల్ యాక్టివేటర్తో పాటు మీరు ఇంకా ఏం వాడొచ్చు అంటే హెర్బల్ లైఫ్ లైన్ అని ఉంటుంది, అది కూడా వాడొచ్చు అనమాట. ఇదంతా బడ్జెట్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే సప్లిమెంట్స్, 3 పూట్ల షేక్, నైట్ వర్క్స్ ఇవన్నీ అంటే కొంచెం బడ్జెట్ ఎక్కువైన ప్రోగ్రామే. కానీ మనకంటే ఏది ఇంపార్టెంట్ కాదు అనుకుంటే మీరు ఒకేసారి 3 months programme తీసుకున్నారనుకోండి, మంచిగా మీకు కంపెనీలో డిస్కౌంట్ లెవెల్స్ కూడా ఉంటాయన్నమాట. అంటే అప్ టు 15 నుంచి 35 దాకా డిస్కౌంట్ లెవెల్స్ కూడా ఉంటాయి, అవి కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఐడి తీసుకుని ఐడిలో బుక్ చేసుకోవచ్చు అనమాట. నా దగ్గర ఇప్పుడు తీసుకున్న డౌట్ అడిగిన క్లయింట్ ఐడి తీసుకుని చక్కగా ఐడిలో బుక్ చేసుకున్నారు, మంచిగా 25% దాంట్లో చేసేసుకున్నారనమాట. చక్కగా ఇబ్బంది లేకుండా మీరు ఇలా చేసేసుకోవచ్చు. అప్ టు కంపెనీ డిస్కౌంట్స్ ఉంటాయి అనమాట. ఇది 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 మేము అవన్నీ ఇక్కడ నేను చెప్పను మీకు. ఎవరైతే మీరు అవసరమో మీకు అవసరమైన వాళ్ళు కాల్ చేయండి, కాల్ చేసిన వాళ్ళకి మాత్రమే అవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను, ఓకేనా.
మీకు ఐడి దొరుకుతుంది, కంపెనీ నుంచి ఐడిలో బుక్ చేసుకోవచ్చు. లేదు మేము కోచ్ అవుదాం అనుకుంటున్నాం, కోచ్ ఐడి మీ దగ్గర, మా దగ్గర కోచ్ ఐడి కూడా దొరుకుతుంది. ఇవాళ గురువారం నేను విజయవాడ వెళ్తున్నాను. పొద్దున్నే లేచి ముందు అయితే నాకు గాడ్ ఇంపార్టెంట్, ముందు గుడికి వెళ్ళొచ్చాను. వెళ్ళొచ్చాక ఇక్కడ మా ఆఫీస్కి వచ్చాను. ఇక్కడ కస్టమర్స్ అందరినీ చూసేసుకొని ఇంకా నేను విజయవాడ బయలుదేరుతాను అనమాట. ఇవాళ ఉదయం నుంచి సాయంత్రం దాకా నేను విజయవాడలోనే ఉంటాను. మళ్ళీ సాయంత్రం నేను వచ్చేసరికి ఆల్మోస్ట్ మళ్ళీ ఇప్పుడు రాలేసరికి 10 అలా అవుతుంది అనమాట. విజయవాడలో అప్ టు అక్కడ ఉండే కస్టమర్స్ని బట్టి నేను 7ంటికి బయలుదేరుతాను, ఒకసారి 8ంటికి బయలుదేరుతాను, ఒకసారి 6:30కి బయలుదేరుతాను. అక్కడ ఎక్కువ మంది వచ్చారంటే ఎక్కువసేపు టైం పడుతుంది, ఎక్కువ మంది రాలేదంటే కొంచెం తక్కువ టైంలో వచ్చేస్తాను అనమాట. అలా అక్కడ వచ్చే వాళ్ళని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. మనకి విజయవాడలో ప్రతి గురువారం వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ నడిచిద్ది అనమాట. అంటే మీరు గురువారం విజయవాడలో 11 కల్లా మన పవర్ టీమ్ న్యూట్రిషన్ సెంటర్ ఉంటుంది అక్కడికి మీరు వచ్చారు అంటే చక్కగా మీకు అక్కడ డీటెయిల్స్ అన్నీ వస్తాయి అనమాట. అంటే మీరు ఎలా హెర్బల్ లైఫ్ చేయొచ్చు, ఏంటి అసలు వెల్నెస్ కోచ్ అంటే ఏంటి, వాళ్ళ స్టోరీస్ ఏంటి, మేమందరం అక్కడ ఉంటాం. సీనియర్ వెల్నెస్ కోచెస్ ఎవరైతే ఇప్పుడు మా టీంలో సీనియర్ అనే ఎవరైతే ఉన్నారో, సీనియర్ గెట్ టీమ్స్, మిల్ టీమ్స్ ఎవరైతే మేము సీనియర్స్ ఉన్నామో అందరం అక్కడ ఉంటాం అనమాట. కొత్తగా వచ్చే వాళ్ళని ఇన్వైట్ చేసి వాళ్ళకి ఏంటి program, what is what program తెలుసుకోవడానికి కూడా నాకైతే కస్టమర్స్ కూడా వస్తారు. నాకు విజయవాడలో ఉండే కస్టమర్స్, సరౌండింగ్స్లో ఉండే వాళ్ళందరూ అక్కడికి వచ్చేస్తారనమాట. కొంతమంది వచ్చి మాట్లాడి ప్రోగ్రామ్ అక్కడి నుంచి ఆర్డర్ పెట్టుకుంటారు. అంటే నేనేం ప్రోగ్రామ్ పట్టుకెళ్ళిపోయి వాళ్ళకి ఏమి ఇవ్వను, వాళ్ళ ఐడీలో వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటారు. లేదు నేను కొరియర్ వేస్తాను, ఎందుకంటే నేను వెళ్ళడమే కష్టం, మళ్ళీ ఇవన్నీ నేను తీసుకెళ్ళలేను కదండి. అందుకని చెప్పేసి నేను ఏం ప్రోగ్రామ్ తీసుకెళ్ళను. ఎవరైనా మరీ అడిగితే తీసుకెళ్తాను తప్ప మామూలుగా కొరియర్స్ వెళ్తాయి, మనకి పిడుగురాళ్ళ నుంచి కొరియర్స్ వెళ్తాయి, కంపెనీ నుంచి డైరెక్ట్గా ఆర్డర్స్ ఉంటాయి అన్నమాట. అటువంటి ఇబ్బంది ఏమీ లేదు. మీరు ఎవరైనా విజయవాడ సరౌండింగ్స్లో ఉన్నారు కలవాలనుకుంటే కలవండి. మనకి ఈ నెల 23వ తారీఖు బౌన్స్ బ్యాక్ అకాడమీ పెద్ద మీటింగ్ కూడా ఉంది. ఆ మీటింగ్కి మీరు రావాలి అనుకున్న ముందు చూస్తేనే కదా అక్కడ దాకా మీరు రాగలరు, చూడకుండా అక్కడ దాకా రాలేరు కదా. అంటే ఇవన్నీ చూడకుండా ఒకేసారి మీటింగ్ వచ్చినా అలా అవ్వదు కదా. మీరు ఒక గురువారం కుదుర్చుకొని అక్కడికి రండి. మనం పర్సనల్గా ఇప్పుడు బౌన్స్ బ్యాక్ అకాడమీ మీటింగ్లో ఏంటంటే చాలామంది వస్తారు నాకు కూడా. ఇప్పుడు అందరితో మాట్లాడడానికి నాకు టైం ఉండదు. అదే ఇప్పుడు మీరు రేపు గురువారం వచ్చారనుకోండి, సరే ఈ గురువారం వచ్చే గురువారం వచ్చారనుకోండి, నేను కొంచెం టైం ఇవ్వగలుగుతాను మీకు. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ కూర్చొని మీ స్టోరీ ఏంటి, what is what విని మీకు ఏంటి అనేది చెప్పగలుగుతాను, అవునా కదా. మరి బౌన్స్ బ్యాక్ అకాడమీ రోజు ఫుల్గా జనాలు ఉంటారు, అంత టైం ఇవ్వలేకపోవచ్చు. అంటే హాఫ్ అన్ అవర్ ఇచ్చే కాడ 5 మినిట్స్ ఇవ్వగలుగుతాను. అందుకని చెప్తున్నాను, ఎవరైనా కలవాలి అనుకుంటే గురువారం కలవండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను ప్రోగ్రామ్. వెయిట్ లాస్ వాళ్ళైతే 2 పూట్ల షేక్ తాగాలి, ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. వెయిట్ పెరిగే వాళ్ళైతే మాత్రం 3 పూట్ల షేక్ తాగాలి, 3 పూట్ల భోజనం చేయాలి. వాటర్ వాళ్ళ వెయిట్ తగ్గట్టు వాటర్ కంప్లీట్ చేయాలి. ఇంకా పర్సనల్గా నేను చెప్తాను ఏమేమి తినొచ్చు అంటే ఫుడ్స్ ఏమేమి ఇంకా ఇంకా తింటే బాగా వెయిట్ లాస్ వెయిట్ పెరుగుతారనేది నేను చెప్తాను అనమాట. ఈ వీడియో వెయిట్ పెరిగే వాళ్ళ కోసం చేశాను, మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి, ఓకేనా. వెయిట్ లాస్ చాలా వీడియోస్ ఉన్నాయి చూడండి, ఇది వెయిట్ పెరిగే వాళ్ళ కోసం చేసిన వీడియో, ఓకేనా. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. నేనైతే విజయవాడ బయలుదేరాలి, మళ్ళీ ఎర్లీగా వెళ్ళాలి కదా, అందరూ వచ్చేసి ఉంటారనమాట. నేను షార్ప్ 11, 10:30 కల్లా అక్కడ ఉంటాను అనమాట, ఎందుకంటే అందరూ వస్తారు 11 కల్లా, అందుకని ఎర్లీగా బయలుదేరుతున్నాను. ఈలోపు ఒక వీడియో చేసి పెడదాం, రాత్రి రిక్వెస్ట్ అనమాట ఇది, మాకు కూడా వీడియో చేయొచ్చు కదా అని చెప్పేసి అందుకని చేస్తున్నాను, ఓకేనా.
Bye bye. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. మన పేజ్ అంత జెన్యూన్ పేజ్ ఎక్కడా ఉండదు. మీరు ఎక్కడైనా చూడండి, హెర్బల్ లైఫ్ గురించి చెప్పేవాళ్ళు కానీ హెర్బల్ లైఫ్ కోచెస్ కానీ మీరు ఎక్కడైనా చూడండి, నా అంత జెన్యూన్గా మాట్లాడేవాళ్ళు చెప్పేవాళ్ళు లేదు, నా అంత గ్రోత్ ఉన్న వాళ్ళు కూడా మీరు ఎక్కడ చూసి ఉండరు. నేను వచ్చి 3 సంవత్సరాల్లో చాలా మంచిగా నేను ఒక మంచి కంపెనీలో మంచి స్టాండర్డ్స్ ఉన్న మన కంపెనీయే 40 సంవత్సరాల కంపెనీ. అందులో ఒక 3 సంవత్సరాలు నేను ఎదిగిన మీరు చూడొచ్చు, పిన్ను చేంజ్ చేసుకోవడం కానీ, నేను చేంజ్ అవ్వడం కానీ, నా వెయిట్ లాస్ కానీ, నేను ఎదగటం కానీ మీరు అందరు కల్లారా చూశారు. ఇక్కడ ఎవరైతే యూట్యూబ్లో నన్ను చూసి వస్తున్నారో, ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను ఫాలో అవ్వచ్చు అండి మీరు. Pavani Potla వి అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో కానీ మీరు ఫాలో అయ్యే వాళ్ళందరూ నాకు తెలుసు నేను ఎలా ఎదిగాను అనేది. మరి ఎంతమందికి సహాయం చేసి ఎంతమందికి నేను ఉంటే నేను ఇంత ఎదుగుంటాను, అవునా కదా చెప్పండి కదా. మీకు కూడా కావాలి అంటే మీరు చక్కగా నమ్మొచ్చు నన్ను, ఓకేనా? నమ్మండి, జాయిన్ అవ్వండి, మంచిగా వెయిట్ లాస్ అవుతారు. మళ్ళీ ఫోన్ చేసి కూడా చాలామంది నిజంగా వెయిట్ లాస్ అవుతామా అని అవుతారండి, నిజంగా అవుతారు, ఎటువంటి ఇబ్బంది లేదు. నమ్మండి ఫస్ట్, దేవుణ్ణైనా మనుషులైనా మనం ముందు నమ్మాలి. నమ్మితేనే అవి జరుగుతాయి, నమ్మకపోతే ఏది జరగదు తెలుసా. ఇప్పుడు దేవుడు నాకు వరాలు ఇస్తాడు, నా జీవితం బెటర్ చేస్తాడని నేను నమ్మితేనే జరిగిద్ది. నేను నమ్ముకున్న ఏమవుదేమో ఎందుకైతే ఏం అవ్వదు. ఇంకప్పుడు నేను నమ్మి ఆయన్ని శరణు వేడితేనే నా జీవితం ఇంకా బెటర్ అయ్యిద్ది. నాకే నమ్మకం లేదు ఆయన చేస్తాడని, ఆయన ఎందుకు చేస్తాడు చెప్పండి? దేవుడైనా మనుషులైనా అంతే. మనం ఫస్ట్ నమ్మాలి, నమ్మితే ఖచ్చితంగా జరిగిద్ది. నమ్మండి, జాయిన్ అవ్వండి, ఓకేనా? Bye bye.